హలో స్టూడెంట్స్, దాగుణింతం మీద పదాలు నేర్చేసుకున్నాం కదా మనం. ఈరోజు నా గుణింతంతో నేర్చుకుందామా? ముందుగా నా గుణింతం రాసేసుకుని నా గుణింతంతో పదాలు నేర్చేసుకుందాం. నా గుణింతముతో పదాలు. నా గుణింతముతో పదాలు. ముందుగా నా గుణింతం రాసేసుకుందాం. న, నా, ని, నీ, ను, ను, నురు, నురు, నే, నే, నై, నో, నో, now, నం, నహ. నా గుణింతం అయిపోయింది. ఇప్పుడు నాతో పదాలు చూద్దాం. నా, ట, నా, నటన. నా, రా, కాకి సున్నా పెడితే కం, నరకం. నా, రా కొమ్మిస్తే రు, డా కొమ్మిస్తే డు, నరుడు. నా, నగ్గుడిస్తే ని, నాని. నా, దగ్గుడిస్తే ది, నాది. నా, వాకాయిత్వం ఇస్తే వై, పకొమ్మిస్తే పు, నా వైపు. నగ్గుడిస్తే నీ, దకొమ్మిస్తే దు, రా, నిదురా. నాగుడిస్తే ని, వకొమ్మిస్తే వు, రకొమ్మిస్తే రు, నీవురు. నాగుడిస్తే నీ, జ, మకొమ్మిస్తే ము, నిజము. ఆ గుడి దీర్ఘమిస్తే నీ, దగ్గుడిస్తే ది, నీది.
నా కుడి దీర్ఘమిస్తే నీ, రాకొమ్మిస్తే రు, నీరు, వాటర్. నా కుడి దీర్ఘమిస్తే నీ, ద య, నీ దయ. నువ్వు ఎప్పుడంటే అప్పుడే, నువ్వు ఎప్పుడిస్తే అప్పుడే నీ దయ. అలా. నా కొమ్మిస్తే ను, ద కొమ్మిస్తే దు, రా కొమ్మిస్తే రు, నుదురు. నా కొమ్మిస్తే ను, నా కొమ్మిస్తే ను, ప కొమ్మిస్తే పు, నునుపు. నా కొమ్మిస్తే ను, వా కొమ్మిస్తే వు, ఊకి వావత్తిస్తే వు, వు. లా కొమ్మిస్తే లు, నువ్వులు. నా కొమ్మిస్తే ను, నా కొమ్ము దీర్ఘమిస్తే ను, నాకెత్వమిస్తే నే, నూనె. నాకు రుత్వమిస్తే నృ, పక్కొమ్మిస్తే పు, డక్కొమ్మిస్తే డు, నృపుడు, నృ, నృపుడు. నాకెత్వమిస్తే నే, లా, వాకి సున్నా పెడితే వం, క, నెలవంక. నాకెత్వమిస్తే నే, ప, మా కొమ్మిస్తే ము, నెపము. నాకెత్వమిస్తే నే, ర, జకు దీర్ఘమిస్తే జా, న, నెరజాణ. నాకేత్వమిస్తే నే, ల, నేల. నాకేత్వమిస్తే నే, రకొమ్మిస్తే రు, పకొమ్మిస్తే పు, నేరుపు. నాకేత్వమిస్తే నే, రకేత్వమిస్తే రే, డకొమ్మిస్తే డు, నేరేడు. నాకు ఐత్వమిస్తే నై, నా, నైనా. నాకు ఐత్వమిస్తే నై, జకు సున్నా పెడితే జం, నైజం. నాకు ఐత్వమిస్తే నై, ర రు తగ్గుడిస్తే తి నైరుతి. నాకు ఒత్వమిస్తే నో, పగ్గుడిస్తే పి, పీకి పవత్తిస్తే పి నొప్పి. నాకు ఒత్వమిస్తే నో, చకొమ్మిస్తే చు, చూకి చావత్తిస్తే చు నొచ్చు. నాకు ఓత్వమిస్తే నో, మా కొమ్మిస్తే ము నోము. నాకు ఓత్వమిస్తే నో, రా కొమ్మిస్తే రు నోరు. నాకు ఔత్వమిస్తే నౌ, కా రా కొమ్మిస్తే రు నౌకరు. నాకు ఔత్వమిస్తే నౌ క నౌక. నాకు ఈ సున్నా పెడితే నం, దగ్గుడిస్తే ది నంది. నాకు ఈ సున్నా పెడితే నం, దగ్గుడిస్తే ది, నగ్గుడిస్తే ని నందిని. నాకు ఈ సున్నా పెడితే నం, చ కొమ్మిస్తే చు నంచు. నాకు ఈ సున్నా పెడితే నం, ద కొమ్మిస్తే దు నందు. ఇక్కడి వరకు నా నుంచి పదాలు ఒకసారి చదివేసుకుందామా? న ట న నటన. న ర కాకి సున్నా పెడితే కం నరకం. నా రా కొమ్మిస్తే రు, డా కొమ్మిస్తే డు నరుడు. నాకు దీర్ఘమిస్తే నా, నాకు గుడిస్తే ని నాని. నాకు దీర్ఘమిస్తే నా, దగ్గుడిస్తే ది నాది. నాకు దీర్ఘమిస్తే నా, ఒక ఐత్వమిస్తే వై, పకొమ్మిస్తే పు నా వైపు.
నా గుడిస్తే ని, ద కొమ్మిస్తే దు, ర నిదుర. నా గుడిస్తే ని, వా కొమ్మిస్తే వు, ర కొమ్మిస్తే రు నీవురు. ని జ మా కొమ్మిస్తే ము నిజము. నా గుడి దీర్ఘమిస్తే నీ, దగ్గుడిస్తే ది నీది. నా గుడి దీర్ఘమిస్తే నీ, రా కొమ్మిస్తే రు నీరు. నా గుడి దీర్ఘమిస్తే నీ, ద య నీదయ. నా కొమ్మిస్తేను, ద కొమ్మిస్తే దు, ర కొమ్మిస్తే రు నుదురు. నా కొమ్మిస్తేను, నా కొమ్మిస్తేను, ప కొమ్మిస్తే పు నునుపు. నా కొమ్మిస్తేను, వా కొమ్మిస్తే వు, ఊకి వావత్తిస్తే వు, లా కొమ్మిస్తే లు నువ్వులు. నా కొమ్ము దీర్ఘమిస్తే నూ, నాకెత్వమిస్తే నే నూనె. నాకు రుత్వమిస్తే నృ, ప కొమ్మిస్తే పు, డ కొమ్మిస్తే డు నృపుడు. నాకెత్వమిస్తే నే, లా వాకి సున్నా పెడితే వం క నెలవంక. నాకెత్వమిస్తే నే, ప మా కొమ్మిస్తే ము నెపము. నాకెత్వమిస్తే నే, ర జకు దీర్ఘమిస్తే జా న నెరజాణ. నాకేత్వమిస్తే నే, ల నేల. నాకేత్వమిస్తే నే, రకొమ్మిస్తే రు, పకొమ్మిస్తే పు నేరుపు. నాకేత్వమిస్తేనే, రకేత్వమిస్తే రే, డకొమ్మిస్తే డు నేరేడు. నాకు ఐత్వమిస్తే నై, నా నా నైనా. నాకు ఐత్వమిస్తే నై, జాకి సున్నా పెడితే జం నైజం. నాకు ఐత్వమిస్తే నై, రు తగ్గుడిస్తే తి నైరుతి. నాకు ఒత్వమిస్తే నో, పగ్గుడిస్తే పి, పీకి పావతిస్తే పి నొప్పి. నాకు ఒత్వమిస్తే నో, చకొమ్మిస్తే చు, చూకి చావతిస్తే చు నొచ్చు. నాకు ఓత్వమిస్తే నో, మా కొమ్మిస్తే ము నోము. నాకు ఓత్వమిస్తే నో, రకొమ్మిస్తే రు నోరు. నాకు ఔత్వమిస్తే నౌ కా రకొమ్మిస్తే రు నౌకరు. నాకు ఔత్వమిస్తే నౌ క నౌక. నాకు ఈ సున్నా పెడితే నం, దగ్గుడిస్తే ది నంది. నాకు ఈ సున్నా పెడితే నం, దగ్గుడిస్తే ది, నగ్గుడిస్తే ని నందిని.
నాకు సున్నా పెడితే నం, చ కొమ్మిస్తే చు, నంచు. నాకు సున్నా పెడితే నం, దా కొమ్మిస్తే దు, నందు. ఇక్కడ వరకు నేను రాసిన పదాలు. ఇంకా చాలా వస్తాయి మీరు వెతికితే. ప్రతి అక్షరంతోనూ వేరు వేరు అక్షరాలు కలుపుకుని ఎన్నెన్ని పదాలు వస్తాయో వెతుక్కుని చక్కగా రాసేసుకోండి.